తెలుగువారి number 1 choice Telugu matrimony.
నా అన్వేష్ కోసం కుంకుడు పులుసుని సిద్ధం చేసిన పోలీసులు. కుంకుడు పులుసు అంటే మామూలుగా మా సైడ్ ఒక గేమ్ ఆడతారట పులుసు అని, అంటే అటు ఇటు కొడతా ఉంటారు అనమాట, అట్లా పులుసు. సో ఈ కుంకుడు పులుసు అంటే ఏంటో చెప్తా. సో నా అన్వేష్ ఇతను ఎలాంటి వాడు అనేది ఇటీవల కాలంలో రుజువు చేసుకున్నాడు. అఫ్కోర్స్ మనం మామూలుగానే ఎప్పటి నుంచో ఏవో వీడియోలు చేస్తాడు, పిచ్చి ఇచ్చి ఏదో చేస్తూ ఉంటాడు. అప్పుడే అనుకుంటూ ఉండేవాడిని, ఏంటో ఇది అంత డిఫరెంట్గా ఉంటాడని చెప్పేసి అనుకునేవాడిని. ఇటీవల కాలంలో కూడా కొన్ని కాంట్రవర్షియల్ వాటిల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండటం, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆ బెట్టింగ్ యాప్ల గురించి మాట్లాడుతూ ఉండటంతో ఈడేదో పెద్ద నెంబర్ 1 మంచి మనిషి ఏమో అనే టైప్లో చాలామంది అనుకునేలాగా ప్రవర్తించాడు. తీరా కట్ చేస్తే ఇప్పుడు ఇది ఎంత దూరం వెళ్ళింది అంటే చూడండి, మనోడిని ఖచ్చితంగా తీసుకొచ్చి పులుసు పోస్తారు గట్టిగా. సో ఏదైతే ఆ వివాదాలు అంటే మనకి ఇక్కడ పుట్టిన గడ్డ పైన మన దేశంలో మనం అవలంబించే సాంప్రదాయాల్ని పూజించే దేవతల్ని అవమానపరిచేలాగా మాట్లాడాడు అంటే వీడికి ఎంత కండకావరమో అర్థం చేసుకోండి. సో ఇటువంటి కండకావరం ఒంట్లో పట్టిన కొవ్వుని మొత్తాన్ని దించాలి అంటే ఖచ్చితంగా పులుసు గారిన దాకా ట్రీట్మెంట్ ఉండాల్సిందే. సో ఇంతకీ ఏం చేశారంటే హైదరాబాద్ పోలీసులు, పంజాగుట్ట పోలీసులు ఇన్స్టాగ్రామ్కి ఒక లేఖ రాశారు. ఏది ఈ నా అన్వేష్ గురించి, వాడి జాడ, అడ్రస్ డీటెయిల్స్ అన్నీ పట్టుకోవాలి అనే ఉద్దేశం. అది ఎక్కడ ఉన్నా సరే ప్రపంచంలో ఏ మూలన ఉన్నా వాడిని తీసుకురావాలి అని చెప్పేసి అయితే పోలీసులు భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకెక్కడ తప్పించుకుంటాడు? నేను ఇండియా రాను, ఏ పిక్కుంటారో పిక్కోండి, లేకపోతే ఏ మాటలు మాట్లాడినా ఈ అన్వేష్ గడికి ఇప్పుడు తీసుకొస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు ఏం చేస్తాడు? ఇంకా తప్పు అయిపోయింది క్షమించంటాడా? అంటే క్షమించే తప్ప, క్షమించరాని తప్ప చేసింది. పైగా ఎంత బలుపు అంటే కనీసం రిగ్రెట్ కూడా ఫీల్ అవడు. ఏదో ఫ్లోలోనో లేదా ఏదో మూడ్లోనో చెప్పానండి అని చెప్పేసి రిగ్రెట్ ఫీల్ అయితే వేరు ఆ విధానం. అయినా సరే వీడికి అసలు ఎక్కడా కూడా 1% కూడా ఆ ఫీలింగ్ లేదు, ఆ రిగ్రెట్ ఫీల్ అవుతున్న విధానం కూడా లేదు. సో ఇట్లాంటి వాడిని ఏం చేయాలి అంటే తీసుకొచ్చి మేపను కూడా మేపకూడదు, గట్టి ట్రీట్మెంట్ ఇచ్చి లైఫ్ లాంగ్ ఇక జైలు జీవితంలో అదే తిహార్ జైల్లో వేస్తారో అండమాన్ జైల్లో వేస్తారో అక్కడే పడేసేయాలి, అదే ట్రీట్మెంట్. ఎందుకంటే ఇటువంటి పరిస్థితి ఎప్పుడూ తలెత్తల. దేవతలను ఉద్దేశించి మాట్లాడటం, అది కూడా విదేశాల్లో ఉండి మాట్లాడటం, పైగా అతను ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయ్యి ఉండి చేయటం అనేది గతంలో ఎప్పుడు ఎట్లా జరగల. ఇట్లాంటి చోటు చేసుకున్నప్పుడు ఈ ట్రీట్మెంట్ ఎలా ఉండాలి అంటే ఇక భవిష్యత్తులో ఏ ఒక్క వ్యక్తి కూడా ఇక నోరు తెరవకూడదు, తెరవాలన్న ఆలోచన కూడా రాకూడదు ఇటువంటి మాటల పైన. కాబట్టి ఈ నా అన్వేష్ అనేవాడికి ఆడే మొదట మరియు ఆఖరి వ్యక్తి కావాలి. ఏది దేవతలు కించపరిచేలాగా లేకపోతే మన సాంప్రదాయాల్ని మట్టి కలిపేలాగా మాట్లాడటం కావచ్చు, ఇంకా ఏదైనా నోటి దోలన్నవాడు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళని ఖచ్చితంగా ట్రీట్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో అది కూడా సిపి సజ్జనార్ ఆధ్వర్యంలోనే జరుగుతుందంట. ఇక ఆయన ఆధ్వర్యంలో జరుగుతుందంటే తెలియదేం కాదు, మామూలుగా ఉండదు, ఈ షాకింగ్ ట్రీట్మెంటే ఉంటుంది. ఎందుకంటే ఆయన ట్రాక్ రికార్డు కనుక మనం పరిశీలిస్తే మామూలుగా పబ్లిక్కి ఎప్పటి నుంచి అవగాహన ఉంది అంటే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు తొలుత 2007-8 ఆ టైంలో అనుకుంటా వరంగల్లో కొంతమంది ఆడపడుచుల పైన యాసిడ్ దాడి జరిగినప్పుడు వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు. అది ఒక సెన్సేషన్ అన్నమాట అప్పట్లో. సో అప్పటి నుంచి ఇటీవల కాలంలో మొన్న ఆ దిశ కేసు అప్పుడు కూడా ఎన్కౌంటర్ జరిగింది. సో ఆ రకంగా సిపి సజ్జనారు మంచి ట్రాక్ రికార్డ్ ఉన్న వ్యక్తి. ఇప్పుడు ఆ యాసిడ్ దాడి చేసిన వాళ్ళు లేకపోతే దిశ హత్య చేసిన వాళ్ళ కంటే కూడా ఇంకా పెద్ద నేరం ఇది. ఎన్నో కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసిన ఈ వ్యక్తి వీడు. సో ఇటువంటి వ్యక్తిని ఖచ్చితంగా ఏ రకంగా చేయాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడే ఎక్కడ ఉండుంటారు కదా, అతను విశాఖపట్నం ఎక్కడ అనుకుంటా, వాళ్ళ పేరెంట్స్ కూడా అదుపులోకి తీసుకుంటే మొత్తం ఆటోమేటిక్గా అన్ని అంశాలు తెరపైకి వస్తాయి. సో వాడు ఎక్కడున్నా వస్తాడు బయటికి. బయటికి రావడమనే కాదు, ఇక్కడ యాక్చువల్గా ఒక వ్యక్తి ఇట్లాంటి అసాంఘిక శక్తులుగా ఎదిగినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళకి సంబంధం ఉన్నా లేకపోయినా వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఇస్తే ఇవ్వాలని కాదు నా ఉద్దేశం. అంటే అట్లాంటి మనం కనుక కొన్ని స్ట్రేంజ్ డెసిషన్స్ తీసుకుంటేనే భవిష్యత్తులో వేరే వాళ్ళు ఎప్పుడు కూడా ఇట్లాంటి వాటికి సాహసించరు. అరే నా వల్ల నా కుటుంబం ఇబ్బంది పడుతుందా, నా వల్ల నా కుటుంబ సభ్యులు లేనిపోయిన తలనొప్పులు ఎదుర్కొంటారా అనే కొంచెం అన్న ఆలోచన చేసుకోవడానికి ఆస్కారం ఉండదు. అలా లేకపోతే అతని మీదే చర్యలు తీసుకుంటారంటే ఇక ఇంట్లో వాళ్ళని పట్టించుకోము అది ఇది అనుకున్నప్పుడు మరి ఇంట్లో వాళ్ళు ఏమైపోతారన్న ఆలోచన కూడా వాళ్ళకు ఉండదు ఇక. సో కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు మాత్రం ఎక్కడా ఉపేక్షించకూడదు. ఖచ్చితంగా తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. తీసుకొచ్చిన తర్వాత ఒక విధంగా చెప్పాలి అంటే సామాన్యులకి ఇతను కనపడకుండానే మామూలుగా స్టేషన్కి తరలిస్తారులే. ఎందుకంటే సామాన్యులు చూస్తే ఖచ్చితంగా అది ఉపేక్షించే పరిస్థితి కనపడదు. ఒకవేళ ఎవరైనా సరే కొంత బీబీ వచ్చేసి అగ్రెసివ్గా వెళ్ళిపోయి కొట్టైనా కొట్టేస్తారు, ఇంకొంతమంది చంపైనా చంపేస్తారు. కాబట్టి వీలైనంత వరకు వాడిని సామాన్యులకు కనబడకుండా పోలీసులు తీసుకెళ్ళడమే బెటర్. ఒకవేళ ఇప్పుడు మన ఏపీలో జరుగుతున్న ట్రీట్మెంట్ ప్రకారంగా నడిపించడం గిడిపించడం చేస్తే మామూలుగా చంపైన కూడా చంపేస్తారు. నేను వేరేలాగా అనట్లే, జనాలు అంత ఆగ్రహావేశాలతో ఉండరు వాడి పట్ల.
అంత ఇదిగా మాట్లాడిన మాటలు, ఆ మాటల తర్వాత కూడా ఎక్కడా కూడా అతను నేనేదో తప్పు మాట్లాడానా అన్న భావన కూడా లేకుండా ఉన్నాడంటే వాడి ఆలోచన విధానం ఎంత ప్రమాదకరమైనది అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ విషయాన్ని మనం అంత సీరియస్గా తీసుకోకపోతే భవిష్యత్తులో ఇంకా ఎన్నో చేస్తాడు, ఇంకా దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు ఇంకా ఎక్కడా కూడా భవిష్యత్తులో నోరు తెరిచే సాహసం కూడా చేయకూడదు. చేయకుండా ఉండాలి అంటే సరైన ట్రీట్మెంట్ ఉండాలి. వీడి ఇన్స్టాగ్రామ్ బ్లాక్ చేసేయాలి. ఇన్స్టాగ్రామ్ వాళ్ళకి లేఖ రాయటం కూడా ఎట్లా రాయాలంటే ఆడ అడ్రస్ డీటెయిల్సే కాదు, అండ్ బ్లాక్ చేసేయండి, వాడు దేశానికే ద్రోహం చేసిన వ్యక్తి అని కనుక వీళ్ళు లేఖ రాస్తే అప్పుడు ఖచ్చితంగా ఆడి బలుపు మతం అంతా దిగిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు ఆడి అకౌంట్లో ఏదో 6 కోట్లు ఉన్నాయని విర్రవీగుతున్నట్టు ఉన్నాడు. ఆ అకౌంట్లో డబ్బులు కావచ్చు, ఆ ఇన్స్టాగ్రామ్లు కావచ్చు, మొత్తం ఆడి ఫేస్బుక్ అన్నీ డియాక్టివేట్ చేసేసేయాలి. ఏది కూడా ఇంకా ఆడికి ఏమి కూడా చెప్పుకోవడానికి చేసుకోవడానికి ఆస్కారం ఆధారం అనేది కూడా లేకుండా ఉండిపోవాలి. ఆ దెబ్బతో మన సాంప్రదాయాలను ఏమైనా సరే కించపరిచేలాగా అవమానపరిచేలాగా మాట్లాడితే ఎటువంటి వాడైనా సరే వాడి పరిస్థితి ఏమైపోతుంది అనేది కళ్ళకు కట్టినట్లు వీళ్ళు చూపించాలి మనం. సో ఆ రకంగా చేస్తే కానీ ఖచ్చితంగా ఈ మాటలు అయితే వినరు. లేకపోతే ఇలాగ అసాంఘిక శక్తుల్లాగా రెచ్చిపోయి మన సాంప్రదాయాల్ని మన దైవాల్ని దూషించేలాగా మాట్లాడుతున్నారంటే వీళ్ళ యొక్క విధానం వాళ్ళు ఏమై ఉంటుందో ఆలోచించండి. అందుగురించే ఇట్లాంటి వాడికి నేనైతే మాత్రం చెప్పేది ఏంటి అంటే వీడి అకౌంట్లు, బ్యాంక్ అకౌంట్లు, ఈ సోషల్ మీడియా అకౌంట్లు అన్నీ బ్లాక్ చేసేయాలి. అలాగే జీవితాంతం ఈ అండమాన్లోనో తిహార్ జైల్లోనో శిక్ష అనుభవించేలాగా పడేస్తే ఎలా ఉంటుంది అనే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మొత్తానికి ఇది కుంకుడు పులుసు అయితే మాత్రం కారిన దాకా కొడతాం అనేది మాత్రం జరగాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.